ఓం శంకరం శంకరాచార్యం కేశవం బాదరాయణం సూత్రభాష్యకృతౌ వందే భగవంతౌ పునః పునః. ఈశ్వరో గురురాత్మేతి మూర్తిభేద విభాగినే వ్యోమవద్వ్యాప్తదేహాయ దక్షిణామూర్తయే నమః. శ్రీమద్భగవద్గీత ప్రథమాధ్యాయం 28వ శ్లోకం. అర్జున ఉవాచ దృష్ట్వేమం స్వజనం కృష్ణ యుయుత్సుం సముపస్థితం. ఎంతో విషాదంతో ఉన్నటువంటి అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్ముడితో ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. దృష్ట్వా ఇమం స్వజనం యుయుత్సుం సముపస్థితం. యుద్ధం చెయ్యాలి అనేటటువంటి కోరికతో సమావేశమైనటువంటి నా వాళ్ళందరినీ కూడా, స్వజనం అంటే అర్జునుడి యొక్క బంధు జనాలందరినీ కూడా దృష్ట్వా చూసి, వీళ్ళందరినీ కూడా చూసి, హే కృష్ణ, ఏం జరుగుతుంది అనేటటువంటి విషయాన్ని తర్వాత శ్లోకంలో చెబుతున్నారు. సీదంతి మమ గాత్రాణి ముఖం చ పరిశుష్యతి వేపతుశ్చ శరీరే మే రోమహర్షశ్చ జాయతే. హే కృష్ణ, మమ గాత్రాణి సీదంతి, నా యొక్క అవయవాలన్నీ కూడా పడిపోతూ ఉన్నాయి. అర్జునుడు కూర్చుని ఉన్నాడు కదా, ఇంకా యుద్ధం చేయడానికి లేసేటటువంటి శక్తి కూడా లేదు అర్జునుడిలో. స్వజనులందరినీ కూడా చూసి, ముఖంచ పరిశుష్యతి, నా నోరు ఆరిపోతూ ఉంది. వేపతుహు శరీరేమే వేపతుహు, శరీరంలో ఉన్న అవయవాలన్నీ కూడా పనిచేయకుండా పోతున్నాయి. రోమహర్షశ్చ జాయతే, ఈ రోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నిలబడిపోతూ ఉన్నాయి. ఎప్పుడైతే మనకి బాగా చల్లగా ఉంది అనుకోండి, రోమాలు నిలబడిపోతాయి అంటే మనలో శక్తి అనేటువంటి తగ్గిపోతుంది అని. ఇంకా ఏం జరుగుతుంది? గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్చైవ పరిదహ్యతే న చ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః.
గాండీవం హస్తాత్ స్రంసతే, గాండీవం ఏదైతే ఉందో ధనుస్సు, ఆ ధనుస్సు అనేటటువంటిది చేతిలో నుంచి పడిపోతూ ఉంది. త్వక్చైవ పరిదహ్యతే, అంతేకాదు శరీరం అనేటటువంటిది ఎండిపోతూ ఉంది, కాలిపోతూ ఉంది. నచ శక్నోమి అవస్థాతుం, అవస్థాతుం నచ శక్నోమి, నిలబడలేకపోతూ ఉన్నాను. భ్రమతీవ చ మే మనః, నా మనస్సు అనేటటువంటిది ఎంతో భ్రమకు లోనై ఉంది. ఇంకా ఏం జరుగుతుంది అర్జునుడికి? నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ నచ శ్రేయోను పశ్యామి హత్వా స్వజనమాహవే. అన్ని కూడా చెడు విపరీతాలు అనేటటువంటివి కనబడుతూ ఉన్నాయి. ఓ కేశవ, నేను మనకు మంచి జరుగుతుంది అని అనుకోవడం లేదు. అన్ని కూడా చెడు సూచనలే కనబడుతూ ఉన్నాయి అని ఈ రకంగా అర్జునుడు పరమాత్ముడితో చెబుతూ ఉన్నాడు. దీని నుంచి మనం గ్రహించవలసింది ఏంటి అని అంటే, మనం యుద్ధానికి వెళ్ళేటటువంటి సమయం అనేటటువంటిది ఉండదు. బార్డర్లో సైనికులందరూ కూడా మనకి పూర్తి రక్షణని ఇస్తూ ఉన్నారు. మనమేం వెళ్ళి యుద్ధం చేయక్కర్లేదు. యుద్ధంలో మన వాళ్ళు ఉన్నారా పక్క వాళ్ళు ఉన్నారా అని ఆలోచించడానికి. మరి ఈ భగవద్గీతలో నన్ను నేను అర్జునుడిగా చూడాలి అని మొదట్లో చెప్పుకున్నాం. మరి ఈ పరిస్థితిని నా పరిస్థితిగా నేను ఎలా చూడాలి అన్నప్పుడు, ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేటటువంటివి వస్తాయి. ఇక్కడ అర్జునుడికి ఉన్నటువంటి సమస్య యుద్ధ సమస్య, బంధువులు బాంధవులు అనేటటువంటి మమకారము, అహంకార మమకారాలు అనేటటువంటి ఉన్నాయి. భగవాన్ భాష్యకార అంటారు, అహం ఏషాం మమ ఏతే, నేను వాళ్ళకు చెందిన వాడిని, వాళ్ళు నాకు చెందిన వాళ్ళు, అభిమాన అహంకార మమకారాలు అనేటటువంటివి ఉన్నప్పుడు ఈ దుఃఖం అనేటటువంటిది కొనసాగుతూనే ఉంటుంది. మన జీవితంలో కూడా మన వాళ్ళతో మనము తాదాత్మ్యాన్ని పెంచుకుంటాము. ఇక్కడ అర్జునుడి సమస్య ఏంటి అని అంటే, భీష్మ పితామహుడు అలాగే ద్రోణాచార్యుడితో అత్యధికంగా తాదాత్మ్యం అనేటటువంటిది ఉంది. అంతేకాకుండా తన వాళ్ళు అనేటటువంటి భావం ఉంది, నా వాళ్ళు అనేటటువంటి భావం ఉంది అని అంటే వాళ్ళందరి యందు కూడా తాదాత్మ్యం అనేటటువంటిది ఉంది.
ఎవరి యందు కూడా తాదాత్మ్యం అనేటటువంటిది ఉండకూడదు. ప్రేమ అనేటువంటిది ఉండకూడదు అని చెప్పడం లేదు ఇక్కడ. ప్రేమ వేరు, తాదాత్మ్యం వేరు. అందరినీ ప్రేమించాలి, అందరినీ కూడా ఈశ్వర స్వరూపులుగా ప్రేమించాలి. మన కుటుంబ సభ్యులందరినీ కూడా ఈశ్వర స్వరూపులుగానే చూడాలి. కానీ ఎవరి యందు కూడా తాదాత్మ్యం అనేటటువంటిది ఉండకూడదు. అభిమానిత్వం, నా వాళ్ళు అనేటటువంటి అభిమానం మనల్ని మన యొక్క శక్తిని తగ్గిస్తూ ఉంటుంది. అప్పుడు సమస్యలు వచ్చినప్పుడు మనము పైకి ఎదగడానికి అవకాశం ఉండదు. సమస్య నుంచి మనంతట మనంగా బయటికి రాలేకపోతాము. ఎప్పుడైతే అభిమానాన్ని పక్కన పెట్టేస్తామో సమస్య అనేటటువంటి సులభంగా మనము పరిష్కరించుకోగలుగుతాము. అభిమానం ఉన్నంత వరకు కూడా దుఃఖం అనేటటువంటిది ఉంటుంది. తాదాత్మ్యం ఉన్నంత వరకు కూడా దుఃఖం అనేటటువంటిది ఉంటుంది. అభిమానాలు తాదాత్మ్యాలు తొలగనంత వరకు కూడా దుఃఖం అనేటువంటి తొలగడానికి అవకాశం లేదు. అదే విషయాన్ని భగవంతుడు తరువాత చెబుతాడు. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.